ఈ ఊ ఊలాను రాయర చిన్న చిన్న ఏ ఏ I E O O ఔలను దిద్దర కన్నా కన్నా. ప్రపంచాన్ని తిరగేసి చదవరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా
పెట్టరా పెట్టరా.
ఇంటర్ అయిపోగానే మా అమ్మ లెక్క ముగ్గేస్తా మా అమ్మ లెక్క బట్టలు ఉతుకుతా మా అమ్మ లెక్క వంట చేస్తా ఈ మానాలే ఆఫీసర్ నై బెల్లు కొడితే చేసుకున్నోడు కూడా మేడం అనుకుంటే రావాలి
ఇంటర్ అయిపోగానే లెక్క ముగ్గేస్తా ముగ్గేస్తా బట్టలు ఉతుకుతా వంట చేస్తా. మానాలే మానాలే. అనుకుంటే రావాలి.
అవునా కాదా?
అవునా కాదా?
ఆఫీసులో కూర్చొని లేదా ఇంట్లో కూర్చొని బెల్లు నొక్కగానే చేసుకున్నాడు కూడా సరే మేడం, వంట చేస్తలే మేడం,
చేసుకున్నాడు. సరే మేడం, చేస్తలే మేడం.
మనిషిగా పుట్టిన మనం మళ్ళీ పుట్టం మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజ్ అయినా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి
మళ్ళీ పుట్టం. ఉండాలి.
అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం ఆ సార్థాన్ని వెతుక్కోకపోతే జీవితానికి అర్థమే లేదు.
అర్థం. అర్థమే లేదు.
మనిషిగా పుట్టినావు, నువ్వేంటో ప్రూవ్ చేసుకో, నీ చరిత్రను తిరగ రాయి, నీ పేదరికాన్ని నువ్వే రూపుమాపుకో,
మనిషిగా పుట్టినావు. ప్రూవ్ చేసుకో. నీ చరిత్ర రాయి. రూపుమాపుకో రూపుమాపుకో.
నీ చీకటి సంఖ్యలను నువ్వే తెంచుకో.